BR nine T V Telugu news channel కు స్వాగతం. ఏలూరు కామవరపుకోట మండలం అడిమిల్లి వద్ద నిన్న రాత్రి రోడ్డు ప్రమాదం. ఎదురెదురుగా ఢీకొన్న రెండు బైకులు. ప్రమాదంలో వెలిగిల గోపికృష్ణకు తీవ్ర గాయాలు. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి. గోపికృష్ణ మృతికి కండిషన్ లేని అంబులెన్స్ కారణం అంటూ బంధువుల ఆందోళన. వన్ జీరో ఎయిట్ అంబులెన్సులు సరైన కండిషన్లో లేకపోవడంతో ప్రజలకు అందని అంబులెన్స్లో వైద్యం. ఏలూరు సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో నిరుపయోగంగా ఉన్న అంబులెన్స్లపై జిల్లా కలెక్టర్ చర్యలు చేపట్టినా పట్టించుకొని ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ దీనిపై స్పందించి తగు చర్యలు చేపడతారని ఆశిస్తున్న ప్రజలు.
మేము రిటర్న్ రిటర్న్ వెళ్ళి హార్న్ కొట్టుకొని మళ్ళీ అంబులెన్స్ ని ట్రాఫిక్ అంతా క్లియర్ చేసుకొని మేము దీన్ని తీసుకొచ్చామండి. ఇది అంబులెన్స్. ఇది అప్పుడు ఆడి ప్రాణం పోయింది అది. ఇప్పుడు ఎవరైనా ఇవ్వగలరండి? ఇది ఈ రోజు ఎవడో చెప్తున్నారు దీన్ని ప్రాణం కాపాడేసింది అది ఇది అని. రేపు పొద్దున్న ప్రాణం చంపేద్దని ఎవడైనా చెప్పగలరా? చెప్పండి నాకు ఒకసారి తెలియాలి నాకు అసలు.
ఆక్సిజన్ లేదు, ఏమీ లేవు.
మళ్ళీ తాళ్ళు కట్టున్నాయి, కనీసం అంబులెన్స్ కి తాళ్ళు డోర్లు కూడా లేవు. కావాలంటే రా అన్న చూపిస్తా, రా అన్న. రావాలి. మాట్లాడు. కాదు ఆవిడ తాడేసి కట్టింది ఇది.
బ్రేకులు లైట్లు.
ఒక్కసారి దీని హార్న్ మోగితే అంబులెన్స్ అని నేను వెళ్ళిపోతా. ఒక్కసారి హార్న్ కానీ బ్రేకులు కానీ పడితే వెళ్ళిపోతాం మేము. అసలు దీని అంబులెన్స్ అని ఎవడైనా అంటాడా దీన్ని అసలు?
ఆక్సిజన్ కూడా లేడన్న అసలు. ఆక్సిజన్ హాస్పిటల్ అసలు.